నో, ఇట్రా, ఇట్రా, పనిందిరా. ఏం కథ?
ఏం చెప్పాలి?
యాడికి పోతానువే?
నీళ్ళకి వచ్చిన.
నీళ్ళకి వచ్చినావు?
నీళ్ళకి వచ్చినా లేవు నీళ్ళు. చెప్పాలన్నా బుస కొడుతుంది.
నీ సప్పగా నాకు లెక్కిచ్చా నీకు? కిందికాయలు రెండు గుత్త ఎంతనో వేసుకుంటా.
ఎప్పుడు? ఎప్పుడు?
ఎప్పుడైనా ఇయ్యి.
ఉంటే కదా.
ఏమైనాయి?
అంతా పుడితే.
ఉన్నప్పుడే వేసుకుంటా. ఇప్పుడు ఇంకా గుర్తిచ్చా నీకు ఎంతనో చెప్పు. అర్ధ ఎకరాకు అయిపోయినాక వేసుకుంటా ఎండల కాలానికైనా.
ఇప్పుడు ఏం చేస్తావు? నీళ్ళు ఉన్నాయని.
ఇప్పుడు చూస్తాందా?
చూస్తాంలే.
నీకు గుర్తించాలి, నాకేం ఊరికొద్దులే.
పైరు పెట్టుకున్నట్టు ఇచ్చలేంటే నేను ఇప్పుడు అది మడి నాటకనే అట్నే ఇచ్చి పెడితే.
మరి నాకన్నా చెప్పింది అంటే నేనన్నా గుర్తించి నాటుకోకపోయినా. నాటుకోకుంటే మీ దగ్గర నేనన్నా నాటుకుంటా.
చూస్తాంలే.
అవులే కానీ నిజమే, ఎండల కాలము సప్పగా నాకు లేదా ఏమి?
నిజమంటే
నిజమే, నీకు గుర్తు ఎంతనో చెప్పు.
ఏ వాళ్ళ జయశంకర్ వాళ్ళ జయశంకర్ వీడే నీడే వాళ్ళది ఇప్పించలే అని.
అర్ధ ఎకరచ్చా ఏమని మాలదా?
ఈ పైది వాళ్ళదేనా మాలది.
అదేంది 10,000 ఇవ్వాలంట, ఎందుకు ఏడ ఇవ్వాలన్నా? వచ్చాందిలేరా, ఎండ వచ్చాంది ఇది.
ఎండ వస్తుంది. ఆ పక్క పోవాలా ఎబ్బి ఓబ్బి.
వాళ్ళు ఈ వల్లనే తీయమన్నారు బా.
ఈ పక్క కాదు, ఆ పక్క తెచ్చా నీడ వస్తుంది ఇట్లా.
తీర్చాంలే, కాదంటే ఈ గుర్తు ఇచ్చాను నీకు ఎంతనో.
సర్లే చూస్తాను మళ్ళా.
అర్ధ ఎకరా అది తగ్గుది.
సరేలే.
నిజమే అవులే కానీ అడిగేది.
నిజమంటే పైరు పెట్టుకున్నది ఇచ్చలే నీకే.
చెప్పు నాకేమాటైంది ఈ నెల లాస్ట్లో.
పైరు ఈ నెల లాస్ట్లో నేను పెడతా, పెట్టమని పైరేమో పైరేం పెడతా, పెట్టుకున్నాడు చెప్తాలే రేపు నెల అయినా.
అందుకే బా.
గస వచ్చే ఇంటికా ఉండాలిరా, మడ్డగాడు రమ్మని అన్ని వీడికి. కాదు, గస వచ్చా అంటే ఇంటికా ఉండాలి భయ్ నువ్వు. ఎవరు రమ్మని? ఏరా? దేని పక్క ఉండాలా? ఏంటికి అన్నారు? అటు పందెంలో రానియర్లే పోయి మధ్య మధ్యలో.
కానిలేరా, దాని ఇప్పి దాన్ని కట్టరి. దాని ఇప్పి దాన్ని కట్టరి. రా, దాని ఇప్పి దీన్ని కట్టరా. అబ్జతానా రా, 8 నిమిషాలు అయింది దాని కట్టు. మళ్ళీ అది పోతుంది రా, 15 నిమిషాలు దాన్ని కడితే అది పోతుంది మళ్ళా. సరే అయితే పెట్టుకోరి. శ్రీరామ శ్రీరామ నీ నామంటూ నాన్న పలికే మురా.
సర్లే, ఇసురా కలుగుతుంది.
హలో,
చెప్పు.
ఏండవు?
ఇక్కడ నీళ్ళు కొడతానా గంగాధర్ ఇక్కడ బిల్డింగ్ కాడ.
నీళ్ళు పోతానావు?
నీళ్ళు కొడతానం.
ఇంకా ఏంది నీళ్ళు కొడతాను? ఎన్ని టిప్పులు కొడతాను ట్యాంకర్లు నువ్వు? ఆడుండేది 2 గుంతల్లో నీళ్ళు అయితే.
ఒకటి కొడతాను, ఒకటి పైపు ఈనాడు ఈ మధ్య.
ఎవరు ఇప్పుడు వీడికంటా వస్తానవా రాలేదా? వాళ్ళు పిలుస్తున్నారు.
ఏ తెలుదులే, మీరు కానీ ఒకవేళ మనుషులుంటే.
నేనేం లేరు బా, నీకోసమేనారు. వాడు సుధాకర్ ఫోన్ చేయమంటే చేస్తానా నీకు చేయని.
ఈడ పని ఎట్టుగా లేదు.
ఏమో రానంటరా, 5 నిమిషాలు వచ్చి పోనంట పోదురా. హలో, వచ్చినాడు
చెప్తున్నాడు. నా వల్ల ఆ వల్ల అయినా పని మోటరా.
వచ్చినాడు వాడు, బేసంట పోనంట పోదురా. హలో, ఒరే అంకిరెడ్డి రా, వచ్చి బేసి పోనంట పోదురా. అయితే ఎందుకు చెప్పినావు వీళ్ళకు వచ్చాను నేను? వాళ్ళు ఎవరు మనుషులు పిలుచుకోలే, మనుషులు పిలుచుకోలే వాళ్ళు. ఒరే వాడు రాడని రానాడు, నేను రాను ఏం, నేను లేకుంటే వాడు జరగదు వాళ్ళకు రాడు. సర్లే అంటున్నారులేరా.
ఎన్ని నిమిషాలు అయిందిరా అది?
15 సర్లే అంటున్నారు వాళ్ళు. వస్తుందిలే, వానికి వస్తుంది. సర్లే నీకు వస్తుంది అంటలే.
పోగా.
బంద్ చేయాలనా?
అది పోయి ఆపకి.
బంద్ చేయాలన్నట్రా ఇది. బా శ్రీకాంత్ సార్ ఇటు చూడు, ప్రభువాను జీసస్ దొడ్డికి వచ్చిందా?